అంబేద్కర్ భార్య వల్ల నేను రాజకీయాలకు, పార్లమెంటుకు చాలా చిన్న వయసులో వెళ్ళడం జరిగింది. సవితా అంబేద్కర్. ప్రపంచానికి తెలియని విషయాలు ఈరోజు మీ ముందు ఉంచదలుచుకున్నాను నేను. అంబేద్కర్ను గురించి ప్రపంచానికి చరిత్రలో ఎక్కడా రాయనటువంటి విషయాలు, ఎవరికి తెలియనటువంటి విషయాలు, ముఖ్యంగా మూడు విషయాలు మీ ముందు అంబేద్కర్ గురించి చెప్పేదానికి వచ్చాను. చివరిలో ఇంకొక విషయాన్ని గురించి కూడా చెప్తాను. అంబేద్కర్ చిన్న సాధారణ కుటుంబంలో పుట్టి, కష్టపడి ఎదిగి, చదివి మంచి ఇంటలెక్చువల్ అయ్యారు. మధ్యలో చాలా చాలా విషయాలు జరిగాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ను భారత రాజ్యాంగాన్ని రాసేదానికి ఆయన్ని చైర్మన్ చేయడం జరిగింది. ఇది సాధారణ విషయం కాదు. ఈ కేవలం ఈ ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన. మహాత్మా గాంధీ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూకు చెప్పాడు, భారత రాజ్యాంగం రాసేదానికి ఒక్క అంబేద్కర్కు ఒక్కడికి ఇవ్వు అవకాశం, చైర్మన్ చేయి, మిగిలిన వాళ్ళు ఎంతమంది మెంబర్లు ఉన్నా కూడా భారతదేశం గొప్పగా ముందుకు వెళ్ళాలని అంటే అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ గారి రచన అవసరమని మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూకు చెప్పడం వల్లే జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు క్యాబినెట్లో పెట్టి అంబేద్కర్ను భారత రాజ్యాంగ నిర్మాతగా తీసుకొని రావడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, గొప్ప ఆలోచన. ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఇటువంటి రాజ్యాంగం. అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. ఎక్కడ ఏలుత్తి చూపని రీతిలో డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇంత పెద్ద పుస్తకం చదివితే మరి ఎంతెంతో ఉంది దాంట్లో అర్థం, పరమార్థం.
మరి గాంధీ గారు చెప్పినటువంటి విషయాన్ని నెహ్రూ గారు పాటించడం, అందులో కొంతమంది దాదాపుగా 150 మంది ఎంతో మంది దాంట్లో సభ్యులుగా ఉన్నారు. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాస్తూ మధ్యలో రాజీనామా పెట్టాడు. నాకు వద్దు ఇదని. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి సభ్యులు ఎవ్వరు అంబేద్కర్కి సహకరించలేదు. ఆయన ఆలోచన విధానం, ఆయన వెళుతున్నటువంటి సరళి, ఆయన వెళుతున్న దారిని తప్పించాలని ఎంతో మంది సభ్యులు, పేర్లు నేను చెప్పటం లేదు, నాకు తెలుసు పేర్లు. ఎందుకు ఎలా తెలుసు అంటే అంబేద్కర్ గారి భార్య చెప్పింది. చాలా ఇబ్బంది పెట్టారు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారికి బీపీ షుగర్ ఉంటే ముక్కోపి, ఆయన కోపం సడన్ గా వస్తుంది. ఆయన కోపం వచ్చి సడన్ గా రాసేశాడు, సో నాకొద్దు ఈ భారత రాజ్యాంగం రాసేదానికి నాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి జాబు రాసి ఆ రోజు ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి పంపించారు. ఆ జాబు కూడా ఇప్పుడులాగా వాట్సప్ లేవు ఆ రోజుల్లో. ఆయన రాసి ఆయన భార్య డాక్టర్ సవిత అంబేద్కర్ గారి ద్వారా అప్పటి భారత ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి పంపించారు. నేను ఈ చైర్మన్ పదవి నుంచి రాజీనామా చేస్తున్నాను అని అంటే, భార్య తీన్మూర్తి భవన్ అని ఒకటి ఉంది ఢిల్లీలో, అక్కడ ఉండేవాడు ప్రధానమంత్రి. ఆమె వెళ్ళంగానే ఏమ్మా అని లేచి నిలబడి దండం పెట్టి ఏమ్మా అంటే, ఇదిగో అంబేద్కర్ గారు ఈ జాబును పంపించారు మీకు ఇమని. జాబు చదివితే రాజీనామా లెటరు. వెంటనే ఆమె కళ్ళ ముందే చించవతల పారేశాడు. ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఎందుకు చించేశారు అనే విషయం కూడా చెప్పాడు. అమ్మా, ఇది మహాత్మా గాంధీ గారు నాకు చెప్పారు, ఈ భారత రాజ్యాంగాన్ని ఒకే ఒక్కరు అంబేద్కర్ చేతనే రాయించు నెహ్రూ అని చెప్పాడు, అందుకొరకే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. మీరు దయచేసి చెప్పండి అంబేద్కర్ గారికి, ఆయనే ఉండాలి, ఆయనే దీన్ని కంప్లీట్ చేయాలి అని అంటే, అంబేద్కర్ గారి భార్య నెహ్రూ గారికి చెప్పింది ఆ రోజు, వాళ్ళు సభ్యులంతా ఇబ్బంది పెడుతున్నారు అంబేద్కర్ని, ఆ రాసే ఆలోచన విధానాన్ని మరి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు కానీ, సామాజిక న్యాయం కానీ, ఈక్వల్ రైట్స్ కానీ, పత్రికా స్వేచ్ఛ కానీ, పార్లమెంటరీ విధానం కానీ అన్నిట్లో నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అందుకని ఆయన ఇబ్బంది ఫీల్ అవుతూ రాజీనామా పెడుతున్నాడు అని చెప్తే చేతులెత్తి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, అమ్మా నేను గాంధీ గారి ఆలోచనని, నేను గాంధీ గారి శిష్యుడుగా నేను ఫాలో అవ్వాలి, ఆయన ఒక్కడే దీన్ని రాయగలడు, దయచేసి ఆయనకు చెప్పండి, తప్పకుండా రేపు ఆఫీసుకు పొమ్మని చెప్పడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు. అయితే ఈ సభ్యుల సంగతి ఏంటి అని అడిగితే నేను వాళ్ళతో మాట్లాడి సంప్రదించి అంబేద్కర్ గారి విధానాన్ని అనుసరించే విధంగా నేను చేస్తానమ్మా, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులందరితో నేను మాట్లాడి వాళ్ళందరినీ సర్దుబాటు చేస్తానని అంటే అంబేద్కర్ గారు మళ్ళా తిరిగి నెక్స్ట్ డే పోయాడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి, పార్లమెంటు భవన్లో ఆ రోజు. ఇది మొదటిది. మొన్న అమిత్ షా ఏదో తెలివి తక్కువ మాట్లాడాడు, నేను ఖండిస్తున్నా. అమిత్ షాకి తెలివి లేదు. ఆయనకి తెలిసిందల్లా బుల్డోజర్ పనులు చేయడం తప్ప, ఏదంటే అది నోటికొస్తే మాట్లాడడం తప్ప. కర్మ పట్టింది భారతదేశానికి. నేను 3 రోజుల నాడు ఢిల్లీలో కూర్చుంటే ఒక్క జర్నలిస్టు హ్యాపీగా లేడు. పార్లమెంటుకు రానిరంట కాంగ్రెస్ వాళ్ళు, మీరు వేరు, మేము ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, పార్లమెంటుకు రానిరంట. ఒక్క మంత్రి హ్యాపీగా లేడు, వాడికి పవర్సే లేవు. ఒక్క సెక్రటరీ కూడా పవర్స్ లేవు. వాడు ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళకి పవర్సే లేవు. భారతదేశం ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టిపోతా ఉంది, బలహీనం అయిపోతా ఉంది. భారతీయ జనతా పార్టీలో మంత్రికి విలువ లేదు. వాడు ప్రతిదీ చంద్రబాబు నాయుడికి ఏదన్నా పని కావాలంటే మంత్రికి ఫోన్ చేస్తే అన్నా మా చేతుల్లో ఏమీ లేదు, అక్కడి నుంచి పైనుంచి చెప్పొచ్చు అంటున్నారంట. కనీసం 100 కోట్లు కావాలన్నా కూడా మంత్రులకి వాల్యూ లేదు మన మోడీ గారి పరిపాలనలో, భారత బీజేపీ పార్టీలో. ఇది పరిస్థితి చాలా బలహీనంగా ఉంది ప్రజాస్వామ్యం, భారత ప్రజాస్వామ్యం మోడీ గారి పరిపాలన, అమిత్ షా పరిపాలనలో ఇది తెలియటం లేదు. అక్కడ ఢిల్లీ వాళ్ళకి అంతా తెలుసు, జోకులు వేసుకుంటున్నారు ప్రభుత్వం పైన, మోడీ గారి ప్రభుత్వం పైన. ఎప్పుడు పోద్దా అని చూస్తున్నారు. మరి రెండో విషయం, అంబేద్కర్ గారు లా మినిస్టర్గా ఉన్నారు.
ఆయన పొద్దున్నే 8 గంటలకు ఆఫీస్కి వెళ్ళేవాడు. న్యాయశాఖ మంత్రిగా అంబేద్కర్. ఇది ఎక్కడా రాయలేదు. భార్యాభర్తల మధ్య రహస్యాన్ని నేను చెప్తున్నా. అంబేద్కర్ భార్య, అంబేద్కర్ భార్య భర్త మధ్య, అంబేద్కర్ గారి మధ్య ఉన్నటువంటి రహస్యం ఏ పుస్తకంలో ప్రపంచంలో ఎక్కడా ఎవడికి తెలియని రహస్యాన్ని నేను చెప్తున్నా. అంబేద్కర్ అంటే ఏంది? న్యాయశాఖ మంత్రిగా 8 గంటలకు వెళ్ళి పొద్దున్నే సాయంకాలం 8 గంటలకు వచ్చేవాడు. ఎంతమంది వెళితే వాళ్ళకి సహాయం చేసేవాడు. సహాయాలు చేస్తూ పోతున్నటువంటి అంబేద్కర్ ఆ రోజు మంత్రులకి ఆ రోజు అంబేద్కర్ మంత్రిగా ఈ రోజు మంత్రులకి ఎంత తేడా, ఆకాశం భూమికి ఉన్నంత తేడా. మరి అంబేద్కర్ ద్వారా లాభం పొందాడు ఒక ఆయన. లాభం పొంది సంతోషంగా అంబేద్కర్ ఇంటికి వెళ్ళి అంబేద్కర్ ఆఫీసులో ఉన్నప్పుడు అంబేద్కర్ గారి భార్యకి ఒక ప్యాకెట్ ఇచ్చాడు. అయ్యో నాకు మంత్రి గారు, అంబేద్కర్ గారు నాకు మంచి సహాయం చేశాడమ్మా, ఆయనకు కృతజ్ఞతగా నేను వచ్చి ఈ గిఫ్ట్ ఇచ్చిపోతున్నాను అని అంటే ఆ గిఫ్ట్ని ఓపెన్ చేసింది అంబేద్కర్ భార్య. ఆడేముందనంటే ఒక జత గుడ్డలు, అంబేద్కర్ గారికి సూటు, మరి సరిపోయేటట్టుగా ఒక జత బట్టలు అంబేద్కర్కి, భార్యకు కూడా ఒక మంచి చీర, ఈ రెండు కలిపి ప్యాకెట్ కట్టి ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చారు. ఆమె సంతోషంగా స్వీకరించింది, ధన్యవాదాలు అని చెప్పింది. వాడు కాలుకు దండం పెట్టి ఆడెవడో ఒకడు వాడు పెట్టేసి వెళ్ళిపోయాడు. అంబేద్కర్ గారు 8 గంటలకు వచ్చాడు ఇంటికి, స్నానం చేసి మరి డైనింగ్ టేబుల్లో వచ్చి కూర్చున్నాడు. డైనింగ్ టేబుల్లో వచ్చి కూర్చొని తింటూ తింటూ ఆ టేబుల్ పైన ఉన్నటువంటి ఆ 2 ప్యాకెట్లను చూసి అడిగాడు భార్యని, ఏంటి సవిత అది ఏంటి అని అంటే ఆమె చాలా సంతోషంగా చెప్పింది, నువ్వు ఎవరికో సహాయం చేశావంట, సహాయం పొందిన వాడు వచ్చి 2 ప్యాకెట్లు ఇచ్చిపోయాడు, నీకు ఒక జత బట్టలు నాకు ఒక జత బట్టలు, మంచి స్వీట్ ప్యాకెట్ ఇచ్చాడు అని అంటే ఎంగిలి చేత్తో అంబేద్కర్ లేచి ఆ ఎంగిలి తింటూ తింటూ ఆ 2 ప్యాకెట్లను తీసుకొని వచ్చి ఇంటి బయటకు వచ్చి ఆ లాన్లో ఇసిరి కొట్టాడంట. ఇసిరి కొట్టాడు, గుడ్డలు లేచిపోయినాయి, ఆ స్వీట్లు ఉంటే రౌండ్ కొడతా లాన్లో పచ్చి మైదానంలో వెళ్ళాయంట. భార్య కూడా వెనకాలండి చూస్తా ఉంటే వచ్చి ఆ చేత్తోనే ఇంకా అన్నం తెలియదంటే చేతులు కడుక్కొని పడుకున్నాడు అంబేద్కర్. 3 రోజులు భార్యతో మాట్లాడలేదు.
అంబేద్కర్ గారి భార్య ఆయన ఇచ్చినటువంటి మంత్రిగా ఆయన చేస్తే, సహాయం చేస్తే లబ్ధి పొందినటువంటి వ్యక్తి వచ్చి ఆ గుడ్డలు స్వీట్లు ఇచ్చిన దానికి భార్యతో 3 రోజులు మాట్లాడలేదు. 3 రోజులు మాట్లాడలేదు. భార్య అన్నం కూడా తినలేదంట అంబేద్కర్ ఇంట్లో. బయట ఎక్కడో ఏదో ఇడ్లీ తిన్నాడో లేకపోతే చపాతీ పూరి బయట తిన్నాడో, ఇంట్లో తినలేదంట. మూడో రోజు కాళ్ళు పట్టుకొని అంబేద్కర్ భార్యని, అంబేద్కర్ సత్యమని నేనేం పాపం చేశాను అని అంటే చెప్పాడు. మనం పబ్లిక్ లైఫ్లో ఉన్నాం, గిఫ్ట్లు మనం స్వీకరించకూడదు. చేసింది పాపం. నువ్వు జీవితంలో ఇటువంటి పాపం మళ్ళా తిరిగి చెయ్యను అని అంటే ఆమె అడిగింది, ఇది పాపమా? అవును పాపం. స్వీట్ తీసుకోవడం పాపం, గుడ్డలు తీసుకోవడం పాపం. ఈ పాపాన్ని జీవితంలో నువ్వు చేయవు అంటే నేను అన్నం తింటాను. అది కాళ్ళు పట్టుకొని అంబేద్కర్ చెప్పి జీవితంలో ఇటువంటి పని నేను గుడ్డలు కానీ స్వీట్లు కానీ స్వీకరించను అని ప్రమాణం చేసిన తర్వాత అంబేద్కర్ వచ్చి కూర్చొని అన్నం తిన్నాడు. ఇది అంబేద్కర్ గారి నిజాయితీ, ఇంటెగ్రిటీ. ఎవరికి ఉంది భారతదేశంలో? ఎవరుంటే ఒక 15 మందికి ఉందో 10 మందికి ఉందో ఈ ఇంటెగ్రిటీ. అందుకే అంబేద్కర్ని మా వాళ్ళందరూ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని చూపిస్తా ఉంటే నాకు నవ్వు వస్తుంది. నేను నవ్వుకుంటా ఉన్నా, అబ్బా ఎప్పుడు లేని అంబేద్కర్, అందరు ఎంపీల చేతుల్లో అంబేద్కర్ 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 అంబేద్కర్. 1974లో నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేశాను అంబేద్కర్ డేని, ఏప్రిల్ 14. బతిమలాడితే 14 మంది వచ్చారు ఆ రోజు. ఆ రోజు ఎమ్మెల్యే ఆయన ప్రొఫెసరు కమలనాథన్ వచ్చి ఆ రోజు సభకు వచ్చారు 1974 ఏప్రిల్లో, 50 సంవత్సరాల క్రితం. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం నంబర్ 53 RBSK బోలే రోడ్లో ఉంది. రెండోది, అంబేద్కర్ భార్య తిరిగేదానికి కారు లేదు. ఆమె బొంబాయి సిటీ బస్సుల్లో తిరుగుతా ఉంది. అంబేద్కర్ భార్యకు డబ్బు లేక ఇబ్బందులు పడుతా ఉంది. డబ్బు లేక ఇబ్బందులు పడుతా ఉంది. జీవనానికి ఏదో చాలా కష్టం మీద నడుపుతా ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి వైఫ్కి ఇచ్చాం మనం, ఇల్లు ఇచ్చాం ఢిల్లీలో, పెన్షన్ ఇచ్చాం, కారు ఇచ్చాం, హోదా ఇచ్చాం. అదే విధంగా అంబేద్కర్ భార్యకు కూడా ఇవ్వండి అని అంటే జాబ్ పంపించాను ఒకటి అఫీషియల్ నోట్లో, మంత్రి ప్రధానమంత్రికి రాసేటువంటి ఒక గ్రీన్ పేపర్లో పంపిస్తే పివి నరసింహారావు ప్రధానమంత్రి ఆఫీసులో ఉంది ఇంకా, ఆయన నాకు రాశాడు ప్లీజ్ స్పీక్. నేను వెంటనే పోయాను అంబేద్కర్ అది పివి నరసింహారావు ప్రధానమంత్రి కలిసేదానికి. కలిస్తే ఆయన అడిగాడు, ఏందా నువ్వు చెప్పేది, దీంట్లో ఏమన్నా ఉందా సత్యం అంటే సత్యం సార్. నిజంగానే అంబేద్కర్ ఏమి చేయలేదా కుటుంబానికి, భార్యకి? ఏమి చేయలేదు. పుస్తకాలు రాశాడు కదా, దాంట్లో రాయల్టీ, ఆ రాయల్టీని వేరే వాళ్ళు తీసుకెళ్తున్నారు, ఏమీ లేదు. నిజమా? ఆమె అంగన్వాడీ కేంద్రంలో ఉంటుందా? అవును, అంగన్వాడీ కేంద్రంలో ఉంటుంది. ఆమె సిటీ బస్సుల్లో తిరుగుతా ఉందా? అవును, సిటీ బస్సుల్లో తిరుగుతా ఉంది. అయ్యో నిజమా? సరే, ఆమె ఫోన్ నంబర్ ఉందా? ఉంది, ఇదిగో నంబరు, వాడికి ఇచ్చేసి పో అన్నాడు. వాడంటే కండ్లేకర్ అని ఒక ఆయన పిఏ ఉండేవాడు, పివి నరసింహారావు. నేను ఆ ఫోన్ నంబర్ ఇచ్చేసి నేను లేచి వచ్చేసాను. నేను రాగానే పివి నరసింహారావు అంబేద్కర్ భార్య ఫోన్ చేశాడు. మరు క్షణంలోనే ఫోన్ చేసి, అమ్మా నువ్వు రాగలవా ఢిల్లీకి అని అంటే ఆమె నేను వస్తానని చెప్పిందంటే. ఢిల్లీకి ఆమె బొంబాయి నుంచి ఢిల్లీలో దిగగానే ప్రధానమంత్రి గారే కారు పంపించారు, ఆయన సొంత కారుని. అంబేద్కర్ భార్యని తీసుకొని రావయ్యా నా దగ్గరకు. మరి అంబేద్కర్ భార్య రాగానే ఆయన లేచి నిలబడి మరి కూర్చొని, అమ్మా మీకు ఇల్లు లేదా? జవాబు చెప్పలేదా? మీరు సిటీ బస్సులు బొంబాయిలో తిరుగుతున్నారా? జవాబు చెప్పలేదు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా? జవాబు చెప్పలేదు. చివరిలో అడిగిందంట, ఈయన్ని నీకు ఎవరు చెప్పారు అని ప్రధానమంత్రి పివి నరసింహారావు అని అంబేద్కర్ భార్య అడిగింది. అమ్మా నేను రాసిన జాబ్ పక్కనే పెట్టు, ఇదిగో ఇతను చెప్పాడమ్మా మా మంత్రి అంటే చదువుకొని వెంటనే అంబేద్కర్ భార్య లేచి టిక్ టిక్ టక్ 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 అని లడిసి వెళ్తా ఉంటే చెప్పకుండా చేయకుండా పివి నరసింహారావు కూడా వెనకాల పరిగెత్తి, అబ్బమ్మ వచ్చినావు ఎట్ట ఒక్క కాఫీ అన్నా తాగిపో తల్లి అంటే తిరిగి వచ్చి కాఫీ ఏదో ఇస్తే తాగేసి ఆమె నేరుగా నా దగ్గరకు వచ్చింది. ఆ మంత్రిగా శాస్త్రి భవన్లో నేను కూర్చొని ఉంటే నన్ను అడిగింది, చిన్నప్పుడు కూడా మా బడిలో నా అయ్యవారు కూడా తిట్టలేదు ఆ విధంగా వచ్చి నన్ను తిట్టి, ఆ తిట్టు చెప్తే మీకు బాగుండదు, తిట్టి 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 నువ్వెందుకు జాబు రాసావన్నది. వాస్తవం కదమ్మా రాసిందైతే ఆయన చెప్పుకొచ్చింది. అంబేద్కర్ చచ్చిపోయే ముందు 6 నెలల ముందు నన్ను ఒకటి అడిగాడు, నేను చనిపోవచ్చు రాబోయే 6 నెలల్లో, చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడా చెయ్యి దించకూడదు, తల దించకూడదు, అది నువ్వు ప్రమాణం చేయమని అడిగాడు అంబేద్కర్. ఎవరున్నారు ఈరోజు రాజకీయాల్లో? ఎవరు చెప్తాడంట వాళ్ళ భార్యలకు కానీ బిడ్డలకు కానీ ఎక్కడా తల దించకూడదు చెయ్యి దించకూడదు అంటే ఆమె ప్రమాణం చేసి నేను తల దించను చెయ్యి దించను అని చెప్పి ఆ మాట నాకు చెప్పింది ఆవిడ. నేను అంబేద్కర్కి ఇచ్చినటువంటి ప్రామిస్, మరి ఆ ప్రామిస్ నువ్వు బ్రీచ్ చేసావు, నువ్వు తప్పు చేసావు అని నన్ను తిట్టేసి వెళ్ళిపోయింది. నేను ఆమె వెనకాల పరిగిస్తే నాతో మాట్లాడలేదు. అంబేద్కర్ అంటే ఇది, అంబేద్కర్ అంటే ఇది. చచ్చిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత కూడా భార్యకి ఎలా ఉండాలి అనే క్రమబద్ధత, నియమాలు చెప్పి వెళ్ళినటువంటి అంబేద్కర్. అందుకే అంబేద్కర్ ఈరోజు ఇంత దూరం వచ్చి ఇంత పార్లమెంట్ భవన్లో కొట్లాడుకొని ఎంపీలు ఒకరినొకరు తోసుకొని హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పరిస్థితికి వచ్చారంటే అంబేద్కర్ గారి జీవితంలో ముఖ్యమైన ఘటనలు నాకు తెలిసిన మీ ముందు ఉంచాలనుకున్నాను. ఒకటి ఇంటలెక్చువల్ కెపాసిటీ కాదు, ఇంటెగ్రిటీ కాదు, ఒక్కటి మాత్రం నేను చెప్పటం లేదు మీకు, ఒకటి మాత్రం చెప్పటం లేదు, నేను చెప్పదలుచుకోలేదు మీకు. దీన్ని రీసెర్చ్ చేయాలి. 1984 వరకు అంబేద్కర్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. అంబేద్కర్ డేలు గొప్పగా జరగలేదు. 1984 తర్వాత అంబేద్కర్ వైపు ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి ఊరికి అంబేద్కర్ విగ్రహాలు రావడానికి కారణం ఇదొక ఆ వెంకటేశ్వర యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్లు కాదు, మరి దేశంలో ఉండే స్కాలర్లు దీనిపైన రీసెర్చ్ చేస్తే దానిపైన ఏదైనా పుస్తకం వస్తే అసలు రహస్యం వస్తుంది. ఆ రహస్యాన్ని నేను చెప్పదలుచుకోలేదు మీకు. దయచేసి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తూ అమిత్ షా నేను ఖండిస్తున్నా. నిన్న రాహుల్ గాంధీ పైన కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదు, తప్పు ఇది, అలా చేయకూడదు. చాలా జాగ్రత్తగా నడుపుకోవాలి భారతదేశాన్ని, పరిపాలనా విధానాలను తెలియజేస్తూ ప్రశ్నలు అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, ఈ అమిత్ షా వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తా ఉన్నారు సార్, ఏ విధంగా చూడాలి సార్? ఖండించాల్సింది.
నేను చదివాను దాన్ని, నేను నవ్వుకున్నాను లోపల, ఏ మా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగాలేదు. నేను మొన్న వెళ్ళాను, రోజు రోజుకి మెయింటెనెన్స్ కూడా ఇబ్బందులు పడుతున్నారు. నేను అర్థం చేసుకోగలను రాజకీయాన్ని. నేనేమి ఆయన.